ఎప్పుడైతే ఇది తొక్కిసలాట అయ్యింది అని అనిపించిందో అల్లు అర్జున్ వెంటనే వెనక్కి వెళ్ళిపోవాల్సింది. అన్నిటికంటే తను చేసిన మేజర్ మేజర్ తప్పు చాలామంది.
ఇప్పుడు తను సినిమా రిలీజ్ అయింది, ఇంతకు ముందు కూడా థియేటర్లకి సినిమాలకి వెళ్ళాడు, తను అదే థియేటర్కి వెళ్ళాడు.
ఏ సినిమాకి?
అంతకుముందు అలవైకుంఠపురంలో కానీ తక్కువ అంతకుముందు ఆయన రిలీజ్ అయిన సినిమాలన్నిటికీ ఇరవై ఏళ్ళగా వెళ్తున్నాడు అల్లు అర్జున్. ఇవాళ కొత్తగా థియేటర్కి ఇవాళ వెళ్ళింది కాదు
కాదుగా, ఇప్పుడు ఇరవై ఏళ్ళగా వెళ్ళింది, ఇది ఇది కొత్త, పుష్ప వన్ పుష్ప వన్ కొత్త, పుష్ప టూ కొత్త.
ఇది కొత్త. అదే అంటే మీరు ఇందాక చెప్పిన పాయింట్ అయితే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. Police must have stopped him, prevented him from coming to the theatre in anticipation of that incident.
Yes, and but problem is police has very less force. Are we not ashamed of?
అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఒక లాయర్ గారు ప్రెస్ క్లబ్లో నిలబడి మాట్లాడాడు, వీళ్ళందరూ మద్రాసు గాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సాంబార్ గాళ్ళు, వీళ్ళందరినీ ఆంధ్ర తరిమేయాలి, ఇక్కడ వీళ్ళకేం సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు ఆయన.
ఎంత అన్యాయం, తప్పు కదా, తప్పు కదా. ఇప్పుడు కాదు, ఇప్పుడు కేసీఆర్ లాంటే ఆంధ్రుడు అరే పుంటు కూర గోంగూర అనుకుంటూ ఆంధ్రుడు అది ఇది ఖచ్చితంగా.
తప్ప తప్పున్నారా?
ఇప్పుడు అల్లు అర్జున్ తప్ప లేదా అంటే నా క్లయింట్ ఇది తప్పు కాదు, నా క్లయింట్ ఇది తప్పు కాదు, నాకు ఇప్పుడు ఎవడు క్లయింట్ లేడు.
రేవంత్ రెడ్డి గారు దాన్ని అంత సీరియస్గా క్వశ్చన్ అవర్లో దాదాపు నలభై నిమిషాలు మాట్లాడారు దాని మీద.
మన
is it that worth అండి?
మన వాడతను అక్బర్ దీన్ని రేస్ చేశాడు issue, టోటల్ ఫెయిల్యూర్ ఆఫ్ సిస్టమ్ అని అంటారు.
అవును,
Intelligence failure, law and order failure.
Revanth Reddy కక్ష తీర్చుకునే పనిలో ఉన్నాడు అల్లు అర్జున్ మీద, ఇది తప్పు అది తప్పు అని మాట్లాడుతున్నారు.
సినిమా సినిమా వాళ్ళకి ఎవరికి ఏ రాజకీయ పార్టీకి తెలియదు. నేను రెండు వేల పదిహేను పదహారు పదిహేడులో
Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్న ఈ సబ్జెక్టు ప్రపంచవ్యాప్తంగా, అంటే తెలుగువారు ఎక్కడున్నా కూడా లేదా భారతదేశం మొత్తంలో ఇప్పుడు ఈ సబ్జెక్టు చాలా ప్రకంపనలు సృష్టిస్తుంది. Most sensational topic of the present times, that is Allu Arjun arrest and ఇంకో పక్కన పుష్ప టూ, పుష్ప the rule, అది చాలా పెద్ద హిట్, వేల కోట్లు వందల కోట్లు సంపాదించి, ఇంకో పక్కన కట్ చేస్తే ఆ సినిమా కథానాయకుడు దారుణమైన పరిస్థితుల నేపథ్యంలో అరెస్ట్ అయ్యి దాని మీద ట్రయల్ ఫేస్ చేస్తున్న ఈ సందర్భంలో ఇప్పుడు లీగల్ ఫీల్డ్లో చాలా exponent great exponent and veteran legal practitioner and also is a very popular film actor ఆయనే cvl narasimha Rao. ఆయనతో పాటు ఇప్పుడు మనం ఈ దీనికి సంబంధించిన వివరాలని తెలుసుకోవడం కోసం వచ్చాం. ఆయన్ని ఆహ్వానిద్దాం. సార్ నమస్తే.
నమస్తే నాగేంద్ర.
నమస్తే సార్. సార్ ఏంటి మీకు ఏమనిపిస్తుంది అసలు ఈ సందర్భం చూస్తుంటే?
అందరిది తప్పు ఉంటుంది. ఇప్పుడు తిలా పాపం తలా పిడికలు అంటారు కదా.
అవును,
అందరిది అందరిది తప్పు ఉంది. సినిమా వాళ్ళని ఏం పిలుస్తారు?
సినిమా వాళ్ళు అంటారు.
సినిమా వాళ్ళు అందరూ దాన్ని కొంచెం మంచిగా అంటారు. మీరు జర్నలిస్ట్ కాబట్టి సినిమా వాళ్ళని కలల బేహారులు అంటారు.
అఫ్ కోర్స్ పోయిటిక్గా చెప్పాలంటే కలల బేహారు, డ్రీమ్ మర్చెంట్స్ అనుభవుతున్నాను మీరు అన్నారు.
డ్రీమ్ మర్చెంట్స్ అంటారు, వెండితెర వేల్పులు అంటారు.
అవును,
మరి దేవుడి దిగొస్తే ఏమవుతుంది?
విలయమేనా?
విలయమే కదా. ఓకే, సో ఈ ఇష్యూలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం రెండు మూడు ఇష్యూస్ మనం లీగల్గానే తీసుకురావాలి.
లీగలే నాకు కావాల్సింది, లీగలే సార్,
లీగల్గా, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్.
ఎస్.
అన్నిటికంటే ముందు ఇది నాకు అంటే నాకు కొంచెం ధైర్యం ఇచ్చింది ఏంటంటే, నేను మామూలుగా అయితే ఈ ఇష్యూలో ఏమనుకుంటున్నారు అని అంటే, సారీ నాగేంద్ర సబ్జుడీస్ ఇంకేదైనా అడుగు అనేవాడిని. సబ్జుడీస్, ఈ సబ్జుడీస్ అన్న మాట ఈ దేశంలోంచి మాయమైపోయి ఒక దాదాపు పది పదిహేను ఏళ్ళు అయిపోయింది.
ఓ
అంటే కోర్టులో ఏదైనా ఉంటే కోర్టులో ఉందిగా, ఇంకేంటి అయిపోయింది, ఇంటర్వ్యూ అయిపోయింది,
అయిపోయింది, ఇంక లేదు.
ఏం లేదు, బట్ చూస్తున్నాం. చూస్తూ చూస్తూ కూడా సుప్రీంకోర్టు వాళ్ళు ఒక పది మంది జడ్జెస్ అన్యాయం జరుగుతోంది మాకు ప్రాబ్లం ప్రజలకి చెప్పాలి అని వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టారు ఒక రెండేళ్ల క్రితం.
ఓకే.
మొన్న సోషల్ మీడియాని మనం అవాయిడ్ చేయలేం, it has become part of it అని అన్నారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. ఆ ధైర్యంతో చెప్తున్నాను, ఎందుకంటే నేను ఒక తప్పు చేయాల్సిన పరిస్థితిలో ఉంటూ చేస్తున్నాను అని అని మనసు పీకుతూ ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నా.
ఓకే ఓకే
వెల్, రెండో తారీఖు నాడు ఇలా పర్మిషన్కి సంధ్య వాళ్ళు అడిగారు. మూడో తారీఖు వెనక sorry it is not possible అని అన్నారు. ఇచ్చారు police department.
ఎవరు Police department?
Everything is problem ఏంటంటే everything is on record
On record, yes.
అన్నారు. అనగానే ఏం చేయాలి వాళ్ళు, sir it is not possible cancel చేసి టికెట్లు అమ్ముకున్నా సరే సబ్జుడిస్ అని అందరూ అయిపోయారు. సరే నలుగురితో పాటు నారాయణ అని దీని గురించి చెప్పారు. రెండో తారీఖు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. మూడో తారీఖు పోలీసులు పర్మిషన్ రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేస్తే ఏమిటి, ఇంకా ఇవన్నీ కమ్యూనికేట్ చేసి సార్ ఇక వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు మనం వెళ్ళలేము అని చెప్పేసి వాళ్ళు అది సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే ఇవేమి కావు, మూడు వేల రూపాయలు పెట్టావా, ముప్పై వేల రూపాయలు పెట్టావా, అవన్నీ అదేం లేదు.
అది మెటీరియల్ అక్కడ.
ఇంకా అదేంటి గవర్నమెంట్ వాళ్ళు ఆ సినిమా రేంజ్ అవన్నీ ఒకటి అయిపోయింది.
అవును అవును.
ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే ప్రాబ్లం ఏమైందంటే అతనికి అంటే ఒక ఏదైనా కూడా లానే కదా. ఇప్పుడు ఓ వందల మర్డర్లు చేస్తే ఇందిరాగాంధీ మర్డర్ చేసిన వాళ్ళని కూడా రామ్ జెఠ్మలాని ఇది చేశారు. బట్ ప్రతి వాళ్ళకి లాయర్లు ఉంటారు, లాయర్లను లాగుతారు, పీకుతారు. బట్ మనం క్లియర్గా సొసైటీకి బాధ్యత వహిస్తున్న మీడియా మనలాంటి వాళ్ళని మాట్లాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది, ఫ్యూచర్లో కూడా కాకుండా. ఇది ఎప్పుడైతే నో అన్నారు, పరిస్థితి అనుకూలంగా లేదని అన్నారు, అల్లు అర్జున్ మొత్తం ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి ఖచ్చితంగా.
చేసుకోవాల్సి ఉండే
లేకపోతే that is violative of directions against law. నువ్వేంటో చెప్పేది నాకు, నువ్వు పర్మిషన్ ఇచ్చేదేంటి అని వెళ్ళిపోవటమే. అదే జరిగింది.
ఓకే.
అది జరిగిన తర్వాత ఆయన అక్కడ గేట్లు దోసుకున్నారు, అది చేసుకున్నారు, అది చేసుకున్నారు, కొన్ని చెప్పారు. కానీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుంచి మెట్రో పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఓపెన్ టాప్లో మొత్తం కార్డనింగ్ అయిపోయి విపరీతమైన జనాలతో వేవ్ చేసుకుంటూ పెడుతున్నారు. సో ట్రాఫిక్ అనే పాయింటే ఉండదుగా,
అవును
ఉండదు. సో అక్క అక్కడ దాకా వెళ్ళారు, లోపలికి వెళ్ళారు, తోసేసుకున్నారు. అప్పుడు ఆ అమ్మాయి చచ్చిపోయిన ఒక్కడే ఒక్క చోట ఎక్కడో గ్లిమ్స్ తీసుకున్నారు. అతి కష్టం మీద వాళ్ళిద్దరూ వచ్చారు, ఒక క్లోజ్ షాట్ పడింది, అంటే వచ్చారు థియేటర్లోకి. ఈ ఆ గొడవలు, హడావిడి, టెన్షను, తొక్కిసలాట్లు వగైరాలు, ఈ పోలీసులు చెప్తే ఇవన్నీ అయిపోయినాయి. ఎప్పుడైతే ఇది తొక్కిసలాట అయ్యింది అని అనిపించిందో అల్లు అర్జున్ వెంటనే వెంటనే వెళ్ళిపోవాల్సిందండి. అన్నిటికంటే తను చేసిన మేజర్ మేజర్ తప్పు, చాలామంది ఫస్ట్ డే సినిమాలకి వెళతారు, హాయిగా ఒక బురఖా వేసుకుని కూర్చుని మొత్తం ఆ బాల్కనీ ఎంత నలభై యాభై టికెట్లు బుక్ చేసుకుని కూర్చుని చేస్తారు. It has become a show. Pre launch audio audio అంటే పబ్లిసిటీకి చేసే ఆడియో చేస్తారో ఆ షో చేశారు. అది అడ్వైజ్ ఎవరిచ్చినా పర్ఫామ్ చేసింది తనే కాబట్టి, బా ఏం డాన్స్ చేశాడంటున్నాగా, ఏం డాన్స్ డైరెక్టర్ చేశాడన్నట్లు అంటలా, ఏం రాశాడంటలా, ఏం మ్యూజిక్ అంటలా.
అవును,
సో మొత్తం క్రెడిట్ అంతా అల్లు అర్జున్ గురించి. నువ్వు మొత్తం అది తీసుకున్నప్పుడు, ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఈ బాధ్యత అంతా కూడా తీసుకోవాలిగా.
నాకు తెలియదండి అంటే ఎట్లా తెలిసే? అంటే ఇప్పుడు ఇది పోలీసులకి వచ్చి నేను తర్వాత పోలీసు వాడు వచ్చి చెప్పి, ఏసీపీ వచ్చి చెప్తే నేను సినిమా అయిన దాకా కాదన్నాను. ఏసీపీ వచ్చి చెప్ చెప్తేనే అది ఆర్డర్, అది అది లా. ఓసారి అని వెనక్కి వచ్చారు. ఆయనతోటి కాకపో ఏసీపీని బౌన్సర్స్ మేనేజరు ఆపారు. మేము చెప్తాం మీరు చెప్పండి అండి. Preventing public servant from discharging his duties. బహుశా నాకు తెలిసి ఇంకొక పది పదిహేను ఇప్పుడు ఉన్న సెక్షన్స్ కాక ఇంకో పది పదిహేను సెక్షన్స్ యాడ్ అవుతాయి. ఇంకో పది పదిహేను మంది అక్యూజ్డ్గా యాడ్ అవుతారు, అకంప్లీస్గా,
ఓకే,
అన్లాఫుల్ అసెంబ్లీ లాగా. ఇవన్నీ ఇవన్నీ ఇవి ఇవి చేసుకోకుండా ఉండింటే బాగుండేది. ప్లస్ అతను ఎట్లా ఇప్పుడు మనకు మేనేజర్, అందులో నేను హాఫ్ నాలెడ్జ్ ఉంది, ఏదో టీవీలో చూసి మాట్లాడటం. ఇద్దరు మేనేజర్లు, ఇద్దరు సెక్యూరిటీ బ్యాచ్ వాళ్ళు ఉంటారు. సెక్యూరిటీ అంటే ఎట్లుంటుంది మనం చూడండి, మామూలు సెక్యూరిటీ అంటే బౌన్సర్లు కాదు, సెక్యూరిటీ అంటే ట్రైన్డ్
ట్రైన్డ్ ట్రైన్డ్ వెల్ ట్రైన్డ్
ట్రైన్డ్ వాళ్ళు ఉంటారు, వెల్ ట్రైన్డ్ ఉంటారు, వెల్ డిసిప్లిన్డ్ ఉంటారు, అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉంటారు. మనకు ఏజెన్సీస్ ఉంటాయి, వగేరా ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి, ఏది కాదు.
అవును,
సో వాళ్ళు ఇది ఇన్ఫర్మేషన్ అలార్మింగ్గా ఉంది అని అనుకున్నప్పుడు చేస్తారు. మళ్ళీ పాపం అదే అలా అల్లు అర్జున్ని చూస్తే ఎంత జాలేసిందంటే నాకు, మీరు వచ్చారు రెండు కార్లలో, మూడు కార్లలో వచ్చారు, కొడుకుని కూతుర్ని తీసుకొచ్చావు, చిన్న పిల్లలు, ఏదైనా అయితే ఎంత ఎంత క్షోభ తెలియక థియేటర్లో కూర్చుని సినిమా చూడాలి జనాలతోటి, ఇన్వైటెడ్ ఆడియన్స్ పెట్టు. మనం అన్ని షోస్ టాక్ షోస్ పెడుతున్నాం కదా, కౌన్ బనే కనిపించింది.
కాదండి కాదండి అవన్నీ కాదు కదా, that is not aimed at. ఇప్పుడు తను సినిమా రిలీజ్ అయింది రైట్, ఇంతకు ముందు కూడా థియేటర్లకి సినిమాలకి వెళ్ళాడు తను, అదే థియేటర్కి వెళ్ళాడు.
ఏ సినిమాకి?
అంతకుముందు అలవైకుంఠపురంలో కానీ తక్కువ అంతకుముందు ఆయన రిలీజ్ అయిన సినిమాలన్నిటికీ ఇరవై ఏళ్ళగా వెళ్తున్నాడు అల్లు అర్జున్. ఇవాళ కొత్తగా థియేటర్కి ఇవాళ వెళ్ళింది కాదు,
కాదుగా, ఇప్పుడు ఇరవై ఏళ్ళగా వెళ్ళింది, ఇది ఇది కొత్త.
ఇది కొత్త. అదే
పుష్ప వన్ పుష్ప వన్ కొత్త, పుష్ప టూ కొత్త, పుష్ప వన్ కొత్త, పుష్ప టూ కొత్త. ఇరవై ఏళ్ళగా చేసిన సినిమాలు వేరే.
ఒక ఎత్తు, ఇది ఒకటి ఒక ఎత్తు అనుకోండి హండ్రెడ్ పర్సెంట్. బట్ తను హీజ్ the same కదా.
కాదుగా. How can he same? Can name name can he eat panipuri?
Can he eat pan like you and me? Can he eat mirchi bajji? Can he go to a hotel? చెప్పండి మీరు. ఎందుకంటే అతని జీవితాంతం కష్టపడి ఆ, తిని తినక కఠోర శ్రమపడి అక్కడికి వెళ్ళాడు, అంతే.
అఫ్ కోర్స్ అక్కడ క్లోజ్ అయిపోయాడు అనుకోండి, హైట్స్కి వెళ్ళిపోయాడు.
అయిపోయి అంటే హైట్స్కి వెళ్ళిపోయాడు. హైట్స్కి వెళ్ళిపోయింది. ఈ మామూలు అంటే ఇప్పుడు అంటే ఎట్లా కాదు. You have and and you have lots of norms and you you ఇప్పుడు you you have to take so many care, so much of care. ఇప్పుడు అది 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 quite irresponsible and on part of the Arjun. Not only irresponsible, అతనికి అంటే అది పాపం చిన్నపిల్లాడు అతను, అతని చుట్టూ ఉన్న వాళ్ళది బాధ్యత మొత్తం. లీగ్ ఇప్పుడు మొన్న నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆఖరికి నేను ఇప్పుడు మనం సబ్జుడిస్ అంటున్నాం, ఏ మాట్లాడితే మా లీగల్ టీం వెళ్ళొద్దన్నానండి. మళ్ళీ లీగల్ టీంకి తెలియదు సబ్జుడిస్ అవుతుందా నువ్వు ఏదైనా మాట్లాడితే అని.
ప్రెస్ మీట్ పెట్టకూడదని. That was that was really weird.
Surprising.
ఎందుకంటే పక్కనే అడ్వకేట్ కూర్చుని మరి.
కాదు, press you are not suppose to talk, influence the witnesses, bail can be cancelled. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చంద్రబాబు లాంటి వాళ్ళు సిద్ధార్థ లూథ్రాని కోటి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి రోజుకి ఇచ్చి పిలిపిస్తారు? So one should know law and guide him and guide him to such an extent. అతనికి అతని మీద ఈగ వాలకూడదు.
కాదు, ఒక్క మాట చెప్పండి సార్ నాకు. ఇప్పుడు అల్లు అర్జున్, it's it's a general కేసులా మాట్లాడుతున్నాను. అల్లు అర్జున్ కాకపోతే అల్లు అర్జున్ ప్లేస్లో సంబడి ఎల్స్, రైట్? ఆయన సినిమా చూడడానికి లోపలికి వెళ్ళాడు.
అవును.
బయట ఓకే, న్యాచురల్గా మీరు ఇందాక అన్నట్టుగా వెండితెర వేల్పు రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత జనాలు ఎగబడిపోతారు. That's all natural thing. ఎవరు వెళ్ళినా కూడా. ఈ రోజున పబ్లిక్ ఎలా ఉన్నారంటే ఒక చిన్న హీరో సినిమా థియేటర్కి వెళ్ళినా పడిపోతున్నారు వచ్చి, రైట్? అలాగే ఇంకా అల్లు అర్జున్కున్న పాపులారిటీ ఆ ఎక్స్ప్లోజన్లో జనాలు విపరీతంగా అక్కడ ఒక లేడీ చచ్చిపోయారు. What way Allu Arjun is responsible for that అండి? బొబ్బిలిపులి టైంలో చచ్చిపోయారు, దానవీర శూరకర్ణ టైంలో చచ్చిపోయారు, ఘరానా మొగుడు రిలీజ్ టైంలో చాలా దారుణంగా, అంటే మనుషులు అయితే చచ్చిపోయలేదు కానీ బట్ దారుణంగా వూండ్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. అడవిరాముడు టైంలో జరిగాయి. How can how can
నీ నేను మీకు ఇంకోటి చెప్తా. వీటన్నింటికంటే ముందు మనం లైన్లలో టికెట్లు కొనుక్కుని వెళ్ళాం, గుర్తుందా? లైన్లలో ఎక్కి ఊపిరాడక చచ్చిపోయినవి ఉన్నాయి.
ఉన్నాయి.
How can he responsible?
How can the hero be responsible for that?
Responsible but you will be responsible if you come అని పోలీసులు చెప్పారు.
ప్రయర్ నోటీస్ ఇచ్చారు.
ప్రయర్ నోటీస్ ఇచ్చారు. And there will be situation like this అని రెండో తారీఖు థియేటర్ వాళ్ళు ఇచ్చారు. ఎందుకు ఇవ్వటం? మీరు చెప్పి ఇంతసేపు చెప్పింది అసలు ఎందుకు ఇవ్వటం చెప్పండి. మీరు చెప్తే కరెక్ట్, బాగా చెప్పారు. ఎందుకు అసలు లెటర్ ఎందుకు? నలభై మంది బౌన్సులు ఉన్నారు, ఆయన కాపాడుకుంటారు, ఆ లెటర్ ఎందుకు? అక్కర్లేదు కదా. So law is something different. ఇంకొక విషయం చెప్తా. ఇప్పుడు పోలీసులు వైపు నుంచి చేద్దాం. సెకండ్, థర్డ్ వద్దన్నారు, ఫోర్త్ అనుకుంటా కదా ఇది. ఫోర్త్ అక్కడి నుంచి వస్తుంది. ఇంటెలిజెన్స్ ఉంటుందిగా, ఓ నాలుగు కార్లు బయలుదేరితే నలభై మంది అంటే పది కార్లు బయలుదేరిందంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీ పోలీసులకు ఏమవుతాయి? పోలీసు వాళ్ళకి తెలియాలి కదా, బయలుదేరితే ఆపేయాలి కదా, అక్కడే అక్కడే ఆపేయాలి కదా, ఆపేయాలి.
ఆపేయాలి కదా.
లేదు, ఒక చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే ఓ హడావిడి వస్తుందంటే ఎక్స్ట్రా ఫోర్స్ తెప్పించాలా?
తెప్పించాలి.
తెప్పించిన తర్వాత వార్నింగ్స్ ఇవ్వాలా?
ఇవ్వాలి.
దాన్ని మనం గ్యాస్ అదేంటి టియర్ గ్యాస్ వదలాలా, లాఠీ చార్జ్ చేయాలిగా, ఇంకా గొడవ అయితే ఫైరింగ్ చేయాలి కదా.
టియర్ గ్యాస్,
అయిపోయింది. వీళ్ళు ఫెయిల్యూర్ కదా. ఎందుకు? సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు మీకు ఒక విషయం తెలుసా? సినిమా వాళ్ళు చట్టాలకు అతీతులు అన్న పాయింట్ మీకు తెలుసా? అన్ని చట్టాలకి.
అవునా?
అన్ని చట్టాలు, you name it, I worked on that. Every act will not.